ఇక్కడ మీరు చూస్తున్నారు మా ఇంట్లో కుండ ఇది. ఈ కుండలోకి మేము ఒక చిన్న రాగి రేకును దాంట్లో పెడతాము. ఈ రాగి రేకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో నీళ్ళలో ఉన్నటువంటి మలినాలన్నీ అది ఆకర్షిస్తుంది, ఇంక్లూడింగ్ ప్లాస్టిక్ కణాలు ప్లస్ దీంట్లో ఉన్నటువంటి చిలుము అంటే త్రుప్పు లాంటిది అవన్నీ కూడా దానికి ఆకర్షించబడతాయి అన్నమాట. బట్ కొన్ని రోజులు మనం రెండు మూడు రోజులు వాడిన తర్వాత దాన్ని శుభ్రంగా చింతకాయతో కానీ ముగ్గుపిండితో కానీ దాన్ని బాగా రుద్దుకుంటే తళతళ మెరుస్తుంది. ఈ రాగి ప్లేట్ అయితే మేము బెంగళూరు సిటీ మార్కెట్లో ఎలక్ట్రికల్ సామాన్లు అమ్మే దగ్గర ఎర్తింగ్ కోసమని రాగి ప్లేట్ మనం తీసుకొని రావడం జరిగింది. దాంట్లో ఒక ముక్కను కట్ చేసి ఈ విధంగా పెట్టుకోవడం జరిగింది. లేదు అంటే మీకు అది దొరకడం కష్టమైతే రాగి గ్లాసు ఒకటి కొనుక్కున్నారంటే క్వాలిటీది, అది కూడా దాన్ని కూడా మీరు ఈ విధంగా నీళ్ళల్లో వేసుకొని వాడుకోవచ్చు.